వారికి కూడా నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఎందుకంటే ఇక్కడ రిసీవ్ చేసుకొని ఇంత టైం వరకు మీరు ఉన్నందుకు కొంత స్పిరిట్ని ఇస్తుంది. ఎన్నిక కాబడినటువంటి బీసీలు, ఈరోజు పదవులలో ఉన్న బీసీలు ఈ పోరాటాలకి రాని పరిస్థితులు ఉంటాయనే దానికి విభిన్నంగా మీరు రాష్ట్రానికి ఒక మెసేజ్ ఇచ్చినట్టుగా నేను భావిస్తా ఉన్నాను. ఈ సర్పంచ్లు కానీ ఎంపీపీలు కానీ ఈ రకంగా మమేకమైతే మనకు ఆల్రెడీ ఉన్నటువంటి సర్పంచులు ఎంపీపీలు రాష్ట్రంలో అనేక మంది ఉన్నారు. కాబట్టి వారందరూ కూడా పార్టిసిపేట్ చేస్తే ఈ ఉద్యమం డెఫినెట్గా మీరు ఇవాళ రాజేసినారు, ఈ రాజేసిన మంట తప్పకుండా తెలంగాణ నుండి ఢిల్లీ దాకా వ్యాపిస్తుందని నేను ప్రగాఢంగా విశ్వసిస్తా ఉన్నాను. అదే రకంగా ఉస్మానియా యూనివర్సిటీ తరఫున అనేక మంది ఇక్కడ ఎక్స్పీరియన్స్డ్ ఉన్నారు. రాంబాబు కావచ్చు, మరి మా రాజారాం యాదవ్ కావచ్చు, ఇంతకుముందు మాట్లాడినటువంటి మా దత్తు కావచ్చు, అనేక రకాలైనటువంటి అనేక మంది మా సర్పంచ్ వెంకటేష్ కావచ్చు, ముఖ్యంగా మా జయంత్ గౌడ్ అన్న, మరి ఆయన ఒకవైపు పోరాటం, ముఖ్యమైనటువంటి నాయకుల ఇండ్ల దగ్గర నిరాహార దీక్షలు వారి కోటలలోనే చేయడం మొదలుపెట్టినారు వారొక వైపు. నాతో పాటు వచ్చినటువంటి మరి పాండు ఎంబీసీ కులాల సంచార జాతుల యొక్క కన్వీనర్, అదే రకంగా బెక్కం వెంకట్ గారు కావచ్చు, మరి ఇక్కడ టీఆర్బీసీ జనగాం జిల్లా అధ్యక్షుడు కార్తిక్ కావచ్చు. ముఖ్యంగా నేను ఎందుకు అంటే ఈ రోజు మీకు ఒకటే చెప్తా ఉన్నాను, ఈ రోజు ఈ సమావేశంలో ఒకటే నిమిషం మాట్లాడి మీరు అలసిపోయినారు. తప్పకుండా టీవీ మాధ్యమాల ద్వారా, యూనివర్సిటీ వేదికల ద్వారా, వేదిక ఏదైనా కావచ్చు, అక్కడ ప్రసంగాలు చేసే అవకాశం నాకు ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీకు పరిమితమై ఒకే నిమిషం ఒకటి ఈ వేదికలో ఒక సంశయం పుట్టింది, దాన్ని నివారించే ప్రయత్నం చేస్తాను. ఒకటి, ఇంతకుముందు అన్నారు బిజీ ఉంటారు, రారు, వారికి ఎందుకు అంటే బీదరికం అనేది వెన్నాడుతా ఉంది కాబట్టి, ఆ బీదరికంలో కుల వృత్తులను చేసుకొని బ్రతకాల్సిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి, ఈ ఉద్యమాలు జరిగేటప్పుడు రాలేనటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి, మరి అటువంటి కొంత నిర్లిప్తత ఉద్యమం ఊపందుకునే వరకు ఆ రకంగా ఉంటుంది. కానీ ఒకసారి ఉద్యమం ఊపందుకుంటే ఇవాళ అన్ని కులాల వారు తెలంగాణకు సబ్బండ వర్గాలు ఎట్లా మమేకమైనాయో రేపు రాబోయే కాలంలో కూడా అట్లా మమేకం అవుతాయి. తెలంగాణ ఉద్యమంలో మీకు తెలియదు కాదు, మా పుట్టమన్న కూడా పాదయాత్ర చేసినారు రంగారెడ్డి జిల్లాలో. తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేస్తున్న క్రమంలో లాస్ట్ ఏడుదాకా పోయిందంటే ఎండింగ్లో నాకు గుర్తుంది, నిమ్స్లో నేను అక్కడ ఆ సన్నివేశం బీసీ కులాలను కొంత చేస్తా ఉన్నాం. మంగళోళ్ళం క్షౌరాలు చెయ్యం, సాకలోళ్ళం బట్టలు ఉతకం, లాస్ట్కు చచ్చిపోతే కూడా కుండియమని కుమ్మరోళ్ళం కూడా ఆ రోజు మేము ప్రదర్శనలు చేయడం జరిగింది. ఆ సన్నివేశం ఆ తెలంగాణ ఉద్యమంలో వచ్చినప్పుడు ఇది మన కోసం, మనం గనుక మన వర్గాలను చైతన్యపరిస్తే తప్పకుండా ఆ రోజు కూడా మళ్ళీ ఇంకా గొప్పగా వస్తుంది, ఒక సెంటిమెంటల్ ఉద్యమంగా ఉంటుంది. కాబట్టి నా గురించి పోరాడుతున్నా కాబట్టి ఆ రోజు దిక్కులు పిక్కటిల్లేలా, కడుపులో పేగులు మరి ఇదయ్యేలాగా ఆ రోజు నినాదాలు మిన్నంటుతాయి. తప్పకుండా రాబోయే కాలం అంతా మనదే. ఉద్యమాలు ఉవ్వెత్తున లేచినాడే ప్రభుత్వాల యొక్క చెవులు చాటలైతే ఇంటాయి. కాబట్టి ఈ ఉద్యమాన్ని ఒక గొప్పగా తీర్చిదిద్దాలనే కార్యక్రమంలో మరి నేను సైతం అని చెప్పి ఎవ్వరు ఎక్కడికి పిలిచినా మేము పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాం. మేము వివిధ పార్టీలలో ఎక్కడ ఉన్నా, నేను ఇంతకుముందే చెప్పాను, పార్టీలు ఏవైనా మా యొక్క పనితీరును మీరు గమనించండి. మా పని చేస్తున్నటువంటి వారిని మీరు కూడా పొలిటికల్గా మనకు అవసరం లేదు. ఇప్పుడు వేరే వర్గాలను కూడా తిట్టాల్సినటువంటి అవసరం లేదు. మనం తెలంగాణ ఉద్యమంలో ఏమన్నాం, మాకు ఆంధ్ర వాళ్ళతో పంచాయతీ లేదు, ఇక్కడ దోపిడీకి చేస్తున్నటువంటి లేదా పాలిస్తున్నటువంటి అన్యాయం చేస్తున్నటువంటి ఆ ఆంధ్ర వారిని మాత్రమే మేము వ్యతిరేకిస్తున్నామని చెప్తున్నాం. నేనంటా ఉన్నాను, ఇక్కడ తెలంగాణలో కూడా మాకు రెడ్డి, వెలమ, ఇంకో కుల కమ్మ, ఏ కులంతో మాకు మాకు ఇబ్బందులు లేవు. మాకు ఏ ఎవ్వరు కూడా అనేక మంది అనేక రాష్ట్రాలలో ఈ కులాల వారు ఉంటారు. ఆ యొక్క ప్రజలతో మాకు ఇబ్బంది లేదు, అందులో ఉన్న బీదోళ్లతో మాకు ఇబ్బంది లేదు. ఇక్కడ పాలిస్తూ పరిపాలిస్తూ మాకొచ్చే అవకాశాలను కూడా రిజర్వేషన్లను కొల్లగొడుతూ, మాకొచ్చే అవకాశాలను ఇవ్వకుండా, పరిపాలనలో భాగస్వామ్యం చేయకుండా, అదే రకంగా సంక్షేమంలో కూడా ఇయ్యాల్సినంత సంపదని, రాష్ట్ర సంపదని ఇయ్యకుండా చేస్తున్నటువంటి వర్గాలను మాత్రమే మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నాను. దానికి భారీ మూల్యం చెల్లించుకునే రోజులు అతి త్వరలోనే వస్తాయి ఈ రాష్ట్రంలో. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఈ పట్టుబడి యుగంలో నేను మొన్ననే ఒక లెటర్ కూడా అదానికి రాసిన, అంబానీకి రాసిన, అదే రకంగా టాటాకు రాసిన, బిర్లాకు రాసిన. ఏదైనా పార్టీలో ఒక ఎంపీ ఎమ్మెల్యే కావాలంటే వంద కోట్లు ఉన్నాయా, ముప్పై కోట్లు ఉన్నాయా అంటే మేము ఏడికి వెళ్ళేస్తాం. తాతలు సంపాదించకపోయా, అమ్మలు సంపాదించకపోయా, మరి భూములు లేకపోయా, సంపద లేకపోయా, అగ్రగణం అంతా ఉన్న ప్రభుత్వ భూములన్నీ మీరే కొల్లగొట్టి, ప్రభుత్వం వచ్చే వనరులను ఖనిజాలను మీరే వనరు కొట్టి, మరి మమ్మల్ని ఈరోజు పోటీ ప్రపంచంలో డబ్బులిచ్చి నిలవడం అంటే రాజకీయ పార్టీలారా తస్మాత్ జాగ్రత్త. రాజకీయ పార్టీలు అందరికీ నేను చెప్తా ఉన్నాను, మేము సర్వీస్ ఇస్తున్నదే ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నదే పార్టీలకు. ఆ పెట్టుబడి రాజకీయాలు, వారసత్వ రాజకీయాలు లేవనే ఇల్లు ముంగులేదేసి భార్య పిల్లల్ని వదిలేసి ఆయా పార్టీలలో తిరుగుతా ఉన్నాం. మీరు మాకు అన్యాయం చేసినట్టయితే బీసీ బిడ్డలకి రేపు రాబోయే కాలంలో ఉద్యమం మీ మీద తీవ్రమవుతుంది అని చెప్తా ఉన్నాను. అదే రకంగా మీ గతంలో ఒక వందల ఏళ్ల నాడు సంగతి నేను గతంలోకి పోయి ఒక బీసీల గురించి నేను చెప్తా ఉన్నాను. ఒక గ్రామంలో ఎటువంటి ప్రయాణ సౌకర్యం లేనప్పుడు, ఎటువంటి టెలిఫోన్ సౌకర్యం లేనప్పుడు ఒక పక్క ఊరిలో ఒక మన ఊరు పంచాయతీ ఒకటి పడిందట. ఈ ఊరికి కావాల్సింది ఇంకో ఊరికి పోయి ఆ కార్యం చేసుకురావాల్సినప్పుడు పని పడ్డప్పుడు ఒక వడ్లైన దగ్గరికి పోయి అడిగితే, నేను ఏడనే నేను నాగళ్ళు ఒప్పుకున్నా, ఇప్పుడు సీజన్ ఉంది, నేను చెయ్యలేను, నేను ఆ ఊరికి పోయి ఆ పని చేసుకురాలేను అంటే, అరే ఇది ఊరి పని రా, ఆ చేసుకురావాలి కదా మన ఊరు బాగుపడడానికి అంటే, లేలేలే నేను పోలేను అని చెప్పి నాకు పని ఉంది చేతి నిండా అని చెప్పి అతను అనడం జరిగింది. ఆయన పక్కకే ఉన్న కుమ్మరాయన కాక నువ్వు అంటే, నేను మట్టి నానబెట్టినా నాతో నేడైతుంది, అది ఎండిపోతుంది, నేను పోలేను అని చెప్పినారు. ఆ రకంగా ప్రతి కులాన్ని కమ్మరాయనని అడిగినా ఇంకొక ఆయనను అడిగినా నాకు పని ఉంది నాకు పని ఉంది అని వారు ఆ గ్రామం పని చేసుకోవడానికి పోకపోతే, చేసుకోరాకపోయినా పర్వాలేదు పీడ పోయేది. ఆ రోజు నుంచి ఉద్యోగ ఉద్యోగాలు మనకున్నట్టే, వృత్తులు ఉన్నాయంటే ఉద్యోగాలు ఉన్నట్టే, అట్లనే పడబడ్డా పోయేది. కానీ ఆ రోజు వీళ్ళందరూ కలిసి ఏ పని లేని ఏ వృత్తి లేని గాడొకడు జులాయిగా తిరుగుతున్నాడు కదా గ్రామంలో, గాని పంపిస్తామని పట్టుకొని ఆ వృత్తి లేనోని ఆ పక్కూరికి పంపిస్తే ఆడు పోయినందుకు పుసుకున్న పని అయ్యింది. వచ్చిన తర్వాత గ్రామస్తులందరూ శభాష్ అని మెచ్చుకోవడం మొదలుపెట్టారు. మళ్ళొకనాడు కొంతకాలానికి మళ్ళొక పని పడ్డది ఆ ఊరికి, ఇంకో ఊరికి పోయి చేసుకురావాల్సింది. ఈసారి నువ్వువో కాక నువ్వువో మామ అని బతలాడుకున్న వాళ్ళు ఒక కులం ఇంకో కులం తటుకున గుర్తొచ్చిండాడు. ఇమీడియట్ గా వాడినే పంపిరు, మళ్ళా ఆ ఊరికి పోయి పని చేసుకొని వచ్చిండు. వీడు కారోబార్లా మరి చాలా గట్టిగా పెద్దగా తయారయ్యేసరికి మళ్ళా మెచ్చుకున్నారు. అంటే మనం ఆ స్వార్థంతో నా పనాగం అవుతుంది, లేకపోతే నా సంపద పోతుంది, నాకు ఇన్కమ్ పోతుంది అని చెప్పి ఆలోచనలు చేసినటువంటి కులాల పరిస్థితి ఏ రకంగా మారిందంటే, ఒకనాడు వీళ్ళకే సొంత పని పడి పక్కూర్లో పంచాది పడితే నేను నా నాదే పెట్టుకుంటా ఉన్నాను, ఒక కుమ్మరాయన పంచాది పడితే పక్కకు గమలాయనని అడుగుతా ఉన్నాడట, కాక మామ పక్కూర్లే పంచాది పడ్డదంటే దానికి ఎందుకు తిప్పలు పడుతున్నారు, ఆడు ఊరూరు తిరిగి చాలా మషూర్ అయిపోయింది ఆయన పేరు, ఆయనను తీసుకుపోతే నీకు పని అయిపోతుంది అని చెప్పి మళ్ళా ఈసారి తటుకున గుర్తొచ్చి ఆడికి పంపించిండట. ఈయన పోయి ఆడ కూర్చొని వాళ్ళ ఇంటికి పోయి బతలాడితే స్నానం చేసిపోదామే, అప్పటికే ఊరూరు తిరిగి కారోబార్ అయింది కాబట్టి జర మంచి బట్టలు వేసుకోవాలి, దువ్వుకోవాలి, జర కూర్చోయా అంటే అరుగు మీద కూర్చున్నాడు ఈ బీసీ. మరి ఆయన ఏ వృత్తి లేని ఏ పని లేని ఊరూరు తిరిగినటువంటి ఆయన మరి వచ్చిన తర్వాత పోయి ఆ పని చేసుకొచ్చిన తర్వాత మెచ్చుకోవడమే కాకుండా ఇంటికి రాగానే ఊరికి రాగానే ఈయన చేసే కుండలు ఫ్రీగా ఇవ్వడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత ఒక గమలాయన పని పడితే చేసి పెట్టిండు. ఈ సంపద కూడా ఆయన ఫ్రీగా ఇవ్వడం మొదలు పెట్టిండు. ఆయన గుడిసెకు దూలాలు కానీ తాటి దూలాలు కానీ ఇంకోటి కానీ ఓ వడ్లాయన పని చేసి పెట్టిండు.
వడ్లాయన కూడా ఫ్రీగా నాగళ్ళు చేయడం చౌకోట్లు చేసి ఇచ్చిండు కృతజ్ఞతా భావంతో. ఈ రకంగా ఆ ఊరూరు తిరిగే పైరవికారిగా లీడర్గా మారిన ఆయనకు మన బీసీ కులాల యొక్క సంపద అంతా ఆ రోజులలో గదే సంపద, పైసల మారకం లేదు. మరి ఈ సంపద అంతా ఆయన ఇంట్లో చేరి సంపద చేరింది. ఆ రకంగా ఆయన ఊర్లో ఊరూరికి పతార పెరిగింది. మనోళ్ళేమో పని చేయించుకుంటూలాగా అయ్యారు. ఆ తర్వాత పని పడితే ఒక్కొక్క రోజు నెల రోజులు తింపుకొని సతాయించి తిట్టుకుంటూ పనిచేసి ఆ రోజు ఆయన లీడర్ అయినాడంటే ఈ రోజు వరకు ఈ భూప్రపంచంలో వాళ్ళు మనం వదలట్లేదు, మనం పరిపాలిస్తూనే ఉన్నారు. మనం ఈ రకంగా పనులు చేయించుకుంటూనే ఉన్నాం, వాళ్ళకి మస్కా కొడుతూనే ఉన్నాం, వాళ్ళని పని చేసి పెడుతూనే ఉన్నాం. వాళ్ళు మాత్రం లీడర్లుగా చెల్లెమని అవుతా ఉన్నారు. అందుకనే ఏ వృత్తిలో ఎవరున్నా బిజీ ఉన్నా రాబోయే కాలం మన పిల్లలు మన మన్మలు మన్మరాలకు అవకాశాలు రావాలంటే మనము గనుక ఇప్పుడు చేస్తున్నటువంటి వృత్తులలో కొంత మేరకు సమయాన్ని ఒక ten percent twenty five percent సంపదలో నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మన బీసీ ఉద్యమాలకు, బీసీ సంఘాలకు, బీసీలలో ఉన్నటువంటి వారు ఇవ్వకపోతే గనుక మనం శాపగ్రస్తులైతే రాబోయే కాలంలో బీసీల ఉద్యమాలు మరి ఇది కాదు. కాబట్టి వాళ్ళందరికీ నేను పిలుపునిస్తానా, దయచేసి సంఘం ఏదైనా కావచ్చు, బీసీ నినాదంతో ఎవరు జెండా ఎత్తినా ఆ జెండాకు ఈ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, బీసీ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు ఏ పార్టీ అయినా కావచ్చు, మీ మీ జీతాలన్నా ఇయ్యండి అయ్యా, అది గవర్నమెంట్ ఇచ్చే సొమ్ము అని నేను పిలుపునిస్తా ఉన్నాను. ఎందుకు ఇయ్యరు మీరు? మీకు వెనకకెళ్ళి మేము ప్రెజర్ చేస్తే కదా మీరు ఆడ ఎమ్మెల్యేలు ఎంపీలు అవుతారు. కాబట్టి ఈ నినాదం, ఈ ఒత్తిడి కూడా తీసుకురావాలి బీసీ సంఘాలని నేను కోరుకుంటా ఉన్నా. వారికి ఇచ్చే క్వార్టర్లు కావచ్చు, వాళ్ళకి ఇచ్చే కార్లు కావచ్చు, వారికి ఇచ్చేటటువంటి జీతాలలో కొంత మేరకు మీకు బాగా డబ్బు ఉంటేనే ఎమ్మెల్యేలు అయి ఉంటారు. కాబట్టి ఈ బీసీ సంఘాలు నీ ఇష్టమున్న సంఘానికి, నీ ఇష్టమున్న జెండాకి, కానీ బీసీ నినాదానికి ఇవ్వండి అని పిలుపునిస్తా ఉన్నా. ఇక మన సబ్జెక్టుకు వస్తే మన సబ్జెక్టుకు వస్తే చట్టసభలలో రిజర్వేషన్ ఉంటేనే మన బ్రతుకులు బాగుపడతాయి. ఎందుకో తదనంతర కాలంలో నేను మాట్లాడతాను. ఈ రోజు కులగణన ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసిందో దాని వెంటనే మేము కూడా యూపీఎఫ్ ద్వారా ఒక లెటర్ కూడా ఇచ్చినాం. సో మేము ఏమంటా ఉన్నామంటే ఇది చట్టబద్ధమైనటువంటి కులగణన జరగాలి. ఇది తప్పకుండా ఇది ఉన్నటువంటి ఇప్పుడు మళ్ళా బీసీ కమిషన్ చేస్తే మీరు మీరే ఎక్కువ రాసుకున్నారనే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి దానికి ఒక డెడికేటెడ్ కమిషన్ అన్న కానీ, లేకపోతే ఒక chief justice high court judge ద్వారా కానీ, లేకపోతే జిఐడి ద్వారా కానీ ఈ కులగణన జరిగితేనే లీగల్ గా శాంక్టిటీ వస్తుంది, లేకపోతే మమ్మల్ని మోసం చేసినట్టే అని చెప్తా ఉన్నాను. ఇంకోటి, నేను ఈ మధ్య కాలంలో మంత్రి గారిని కలిశాను. మన బీసీ మంత్రి గారు చాలా చక్కగా స్పందిస్తా ఉన్నారు. వారికి నేను ఒకటే మాట చెప్పినాను, అన్న ఏ పార్టీ అన్నా కానీ మీ ఎమ్మెల్యేలు అందరూ, బీజేపీ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ బీసీ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ బీసీ ఎమ్మెల్యేలు వెంటనే పార్లమెంటులో ఓబీసీ పార్లమెంటేరియన్ కమిటీ ఎట్లయితే ఉంటుందో ఈ ఇక్కడ రాష్ట్రంలో కూడా బీసీ లెజిస్లేచర్ కమిటీని వెంటనే ఫామ్ చేయండి ఎమ్మెల్యేలందరితో అని చెప్పి మాట్లాడుతా ఉన్నాను. అది చేయడం మూలాన అందులో ఉన్నటువంటి వివిధ పార్టీల ఎమ్మెల్యేలు అందరూ కూడా మన యొక్క సమస్యల్ని వాళ్ళ ఒక దగ్గర B C B J P, B C B R S, B C Congress ఎమ్మెల్యేలు ఒక దగ్గర జమ అయితే వాళ్ళు మేము కూడా ఇరవై ముప్పై మంది కాగానే వీళ్లకు రాజరికంలో రాజ్యాధికారంలో కొంత ఆశనైనా పుడుతుంది. ఆ ఆశలోంచి చిగురిస్తే మన ఉద్యమాల వైపు అన్నా చూస్తారు, మీరు ప్రెజర్ చేయండి అని మనకు సపోర్ట్ దొరికే ప్రయత్నం ఉంటుంది. కాబట్టి వెంటనే ఈ రాష్ట్రంలో లెజిస్లేటర్స్ తోని అన్ని పార్టీల సభ్యులతోని వెంటనే కమిటీ వేయాలి, అది పార్లమెంటు మోడల్లో ఉండాలి, ఈ బీసీల సబ్జెక్ట్ మీద మరి జరగాలని కోరుకుంటా ఉన్నాను. ఇంకా తది- తదితర రాబోయే కాలంలో అనేక మీటింగ్లలో నేను సబ్జెక్టు ఆ కమిషన్ల గురించి కానీ దీని గురించి కానీ తర్వాత చెప్తాను. నరేందర్ గౌడ్ గారికి you go ahead, we are with you. తప్పకుండా ధర్మం గెలుస్తుంది, న్యాయం గెలుస్తుంది, అన్యాయానికి గురైన పక్షాలకే లీడర్షిప్ అవసరము. కాబట్టి తప్పకుండా రాబోయే కాలంలో మీరు సువర్ణాక్షరాలతో, నేను కేవలం ఇక్కడికి రావడానికి సర్వాయి పాపన్నకు ఆనాటి కుమ్మరి గోవింద్ ఎట్లయితే ఆయన టీంలో సభ్యుడిగా ఉన్నారో, ఆయన వెంబడి తిరిగిన ముగ్గురులో మంగలి మాసన్న ఎట్లున్నాడో, సాకలి సర్వన్న ఎట్లున్నాడో, పీర్ బాబా ఎట్లున్నాడో, ఆ రకంగా నేను ఒక కుమ్మరి తాడూరు శ్రీనివాస్ ప్రజాపతిగా నీ ఎంబడి ఉండడానికి, నీ ఎంబడి నడవడానికి సర్వాయి కోటలోకి రావడం జరిగింది. నీ వెంట మేము ఉన్నామని చెప్పి తెలియజేస్తూ జై తెలంగాణ, జై బీసీ.